హలో అండి, welcome back my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ హ్యాపీ సండే. ఇంక ఈరోజు సండే, ఇంకా ప్రేయర్కి అయితే ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. పిల్లల్ని అయితే రెడీ చేశాను అండ్ టిఫిన్ కూడా పెట్టేశాను. ఇంకా వాళ్ళంతా వాళ్ళకే ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు పడుతున్నారు తినడానికైతే. కొంచెం ఏదో చిన్న పని అయితే తగ్గిందనమాట. ఇంకా ఫైనల్ వాళ్ళు టిఫిన్ తినేశారు. ఇంకా బయట కూర్చొని ఆడుకుంటున్నారనమాట. ముందుగానే రెడీ చేశాను వాళ్ళనైతే. వాళ్ళ పని అయిపోతే ఇంకా నా పని అయితే అంత చిటుకులో చేసుకోవచ్చు. ముందైతే వాళ్ళ పని అయితే కంప్లీట్గా చేసేసి ముందుగానే ఉంటానన్నమాట. ఇంకా నా తలదూకొని ఇంకా స్టార్ట్ అయిపోతాము. ఇంకా తలేమో ఆరలేదు, హెడ్ వాష్ చేశాను. కొంచెం ఒక 5 నిమిషాలు ఫ్యాన్ కింద అట్లా ఉండి ఇంకా క్లిప్ పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతాను అనమాట. యాక్చువల్గా వీడియో సంగతి వచ్చేసేసరికి ఇంక ఈరోజు room cleaning చేద్దాం అనుకుంటున్నాను. మధ్యాహ్నం నుంచి ఏమైద్దో ఏంటో కూడా తెలియదు నాకైతే. ముందుగానే ముందు ప్రేయర్కి అయితే ఇంకా వెళ్ళొచ్చేద్దాం, తర్వాత సంగతి తర్వాత అనేసి ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళు అయితే రెడీ అయిపోయి చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా నేను రెడీ అవ్వలేదు కదా, ఇంకా నువ్వు రెడీ లోపు ఆడుకుంటాం మమ్మీ అనేసి ఇంకా అంటే ఇంకా ఆడుకుంటున్నారనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చేసాము మధ్యాహ్నం పూట అనమాట. ఇంకా వంట ఏమీ చేయలేదు, ఓన్లీ రైస్ వండాను. సండే ఏంటి స్పెషల్స్ ఏంటి ఏమీ లేవు అనుకోవచ్చు. సో ఈవినింగ్ చూద్దామండి. ఇంకా మధ్యాహ్నం నుంచి room cleaning అయితే చేద్దాం అనుకుంటున్నాను అనేసి. ఇంకా వంట పనిలో పడిపోతే ఇంకా room cleaning అవ్వదు, ఏదో ఒకటి చేయాలన్నమాట. అట్లీస్ట్ ఇంకా ప్రేయర్కి వెళ్ళి ఇంకా 11 అయిపోయింది, 11 దాటిందనమాట. ఇంకా అప్పుడు ఏం చేయను, ఇంకా ఏదో ఒక పనే పెట్టుకోవాలి. ఇంకా రోజు రోజు పెండింగ్ అయిపోతుంది అనమాట. ఇంకంటే రైస్ అయితే వండేసాను. ఇక్కడ మేము పెరుగు వేసుకుని తిన్నాం అనమాట. చక్కెరకేళీలు ఉన్నాయి, ఇంకా పెరుగు వేసుకొని ఇంకా చక్కెరకేళి నంజుకుని ఇంకా పెరుగన్నం తినేసాము పిల్లలిద్దరము, నేను కూడా. ఇంకా ఈవినింగ్ చేస్తాను కర్రీ ఏదన్నా చేస్తానేమో, లేకపోతే బయటకు వెళ్తామో చెప్పలేము. ప్రస్తుతానికైతే మధ్యాహ్నం పూట ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చెయ్యాలనేసి ఇంకా డిసైడ్ అయిపోయాను. అందుకనేసి ఇంకా వ్లాగ్ అయితే ఇంక ఇదే అనమాట. room cleaning చేస్తున్నాను ఇంక ఈరోజు వచ్చేసి. సో అందుకనేసి వంట చేయలేదండి. అంటే నిన్న ఎప్పుడు కూడా నేను ఈ మధ్యకాలంలో ఇంకా సాటర్డే నాన్ వెజ్ ఎక్కువ తింటున్నాం అనేసి ఇంకా ఒక వీడియోలో అయితే పెట్టాను కదా, అందుకనేసి సండే మ్యాక్సిమం నేను నాన్ వెజ్ వండడం అయితే తగ్గించాను. సో ఈవినింగ్ ఏదన్నా ట్రై చేస్తానన్నమాట, కర్రీ చేయడమో లేకపోతే బయటకు వెళ్ళడమో ఏదో ఒకటి. నాకు కూడా కన్ఫామ్గా తెలీదు అండ్ చెప్తున్నాను. మామూలుగా అయితే రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే బ్రష్లు చేశారు, ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారనమాట. ఇంకా అవన్నీ సర్దుకోవడమే సరిపోతుంది. ఈరోజు మా పిల్లలు కూడా ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు. సాటర్డే కాబట్టి నేను హోంవర్క్ అంతా చేంజ్ చేశాను. ఇంకా వాళ్ళకి ఇంకేమీ లేదనమాట. ఇంకా మొన్నటి నుంచి ఎప్పుడు మమ్మీ ఇల్లు క్లీన్ చేద్దాం మమ్మీ, మేము కూడా హెల్ప్ చేస్తాం మమ్మీ అనేసి చాలాసార్లు ఇంకా అంటున్నారనమాట. అందుకనేసి ఇంక వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు ఎట్లాగో. సో ఇంకా రూము అంతా చేయనండి, సగం వరకు అవుతుంది.
అంతా చేయాలంటే రోజంతా పట్టేస్తుందండి. ఉన్నది చిన్న గది అయినా సరే ఎక్కువ డస్ట్ కూడా అనిపించదు చూడడానికైతే. చూడండి ఇంకా మొత్తం ఇంక ఇదంతా క్లీన్ చేసుకోవాలి. నాకు టాస్క్ వచ్చేసి సెల్ఫ్ అంతా క్లీన్ చేయడం అనమాట. అది లాస్ట్లో చేసుకుంటాను. ప్రస్తుతానికైతే పైన దులిపేసి పైన సామాను ఉన్నాయి కదా, ఎక్కువ డస్ట్ ఉంటే కడిగేస్తాను, లేకపోతే దులుపు పైన పెడతాను. ప్రస్తుతానికైతే ఇంకా మా పిల్లలు చూడండి ఇంక ఇక్కడైతే ఇంకా కూర్చొని ఉన్నారనమాట హెల్ప్ చేయడానికి అయితే. ఇప్పుడు ఇదండి ఇంకా టీవీ చూస్తున్నారు. మా మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది, పెరుగన్నం తిన్నామని చెప్పాను కదా. ఇప్పుడు డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇంకా దులపడం స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా నైట్ డ్రెస్ వేసేసుకున్నాను. శారీలో ఉంటే అస్సలు పని అంటే చేయను, ఎందుకంటే శారీలో ఉన్నానంటే అస్సలు అలాగే చేయబుద్ధి అవ్వదండి. ఏదో చిరాకు చిరాకుగా అనిపిస్తుంది శారీలో చేయాలంటే, అసలు కుదరదు, ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి అనమాట. అందుకనేసి నాకు కంఫర్ట్గా ఉండే డ్రెస్ అయితే వేసుకుని ఇంట్లోనే అట్లా పనులు చేసుకుంటూ ఉంటాను. సో అందరి గురించి అయితే చెప్పను, నా గురించి అయితే చెప్తాను అంతవరకే. కొంచెం నాకు శారీ కట్టుకున్నప్పుడు ఏం పని చేయనండి అసలు, అట్లాగే ఉంటే. అందుకనేసి డ్రెస్ చేంజ్ చేస్తాను. ఇంక ఇవన్నీ పైన ఉన్నాయి కదా ఇంకా డబ్బాలన్నీ, ఇంకా అవన్నీ తీసేసి ఇంకా మా పిల్లలకి ఇస్తున్నాను అనమాట. పిల్లలకి అప్పుడప్పుడు పనులు చెప్పాలండి, లేకపోతే అసలు వాళ్ళకి ఏం తెలియదు. అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు ఏదో వాళ్ళ చేసే అనమాట, ఇంకా పెద్ద పెద్ద కాదు, ఏదో చిన్న చిన్న పనులు అయితే చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా అవి కూడా ఒక్కోసారి చేస్తారు, ఒక్కోసారి చేయరనమాట. ఇంకా వాళ్ళకి ఏదో మూడు కుదిరినప్పుడు అట్లా చేస్తారు, లేకపోతే ఆడుకుంటూ ఉంటారు. ఫైనల్గా అయితే పైన చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ తీసేసి ఒకటి ఒకటి అందిస్తుంటే కింద పెడుతున్నారు మా పెద్దోడైతే. ఇంకా మా చిన్నోడు కూడా ఇంకా పట్టుకొని చిన్న చిన్న తీసి పెడుతున్నాడు అనమాట. పైన సామాను ఎక్కువ లేవండి, ఎందుకంటే ఇంకా గదిలో ఎక్కువగా ఉంచకూడదు, పడుకునే అంటే బెడ్రూమ్ కదా, ఎక్కువగా ఉంటే ఏదోలా ఉంటుంది అనమాట సామానం. కానీ ఏదో ఫ్రీగా ఉండాలి, ఒక బెడ్ అంతే, ఒక ఫ్యాను, ఒక టీవీ పెట్టుకుంటే, లేకపోతే ఏసీ అంతవరకే. కానీ ఇంకా ఎక్కువ నేను ఉంచుకోను రూమ్లో. ఇంకా వెనకమాల గదిలో లేకపోతే కిచెన్లోనే ఉంటాయి ఎక్కువ సామాను. ఈ రూమ్లో ఉంటే ఎక్కువ సామాను కూడా ఉండవు. ప్రస్తుతానికైతే సామాను అదే ఉన్న మట్టికి మొత్తం తీసేసి కింద పెట్టించేస్తున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా కాగితాలు అవి తీసేసి ఇంకా దులిపేస్తున్నాను అనమాట. దుమ్ము అయితే చాలా ఉందండి అసలు, చాలా రోజుల నుంచి అయితే దులుపుదా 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 అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరటం లేదు. ఫైనల్గా అయితే ఇంక ఈరోజు ఫిక్స్ అయ్యాను అనమాట. మిగతా పనులన్నీ పక్కన పెట్టేసి ముందు క్లీన్ అదే ఈ రూమ్ క్లీన్ చేస్తే ఇంకొక పని అయిపోతుందిరా బాబు అనుకుంటే ఇంకా స్టార్ట్ చేస్తానమాట. ఫైనల్ దులిపేసుకుని కింద చేస్తే సరిపోద్ది అనమాట. ఇంక ఇంతవరకే చేస్తాను ఇంక ఈరోజు, చూస్తూ ఉండండి.
ఇది చూడండి, అసలు చాలా దుమ్ము ఉంది. ఇవన్నీ ఇంకా కడుగుదాం అనుకుంటున్నాను, చూద్దాము. ఇంకా అక్కడ ఉన్నాయి, అది దుమ్ము పట్టేసింది చూసారు కదా, మొత్తం క్యాన్ నిండా కూడా దుమ్ము పట్టేసింది. సో మొత్తం ఇక్కడ కొంచెం ఖాళీగానే ఉంచాను, ఎందుకంటే ఇంకా సామాను గదిలో ఎక్కువ ఉన్నా సరే దోమలు ఇవన్నీ వచ్చేస్తాయి అనేసి. సో మొత్తం అన్నీ ఆ చిన్న గదిలోనే పెట్టేశాను. మొత్తం క్లీన్ చేస్తే సరిపోతుంది.
ఇది సండే, ఇంకా అందుకే వంట పని ఏం పెట్టుకోలేదు. ఇంక ఇది క్లీన్ చేస్తే ఇంకా వంట చేసుకుంటున్నాక ఇది క్లీన్ చేద్దామంటే ఇంకా వంట పనే సరిపోద్ది అనమాట. అందుకే వంట ఏం పెట్టుకోలేదు ఇంక ఈరోజు. రాత్రి బిర్యానీ తిన్నాం కాబట్టి.
మమ్మీ మమ్మీ బాక్స్ చెప్పులు ఉన్నాయి.
ఉన్నాయి, చాలా దుమ్ము ఉంది అసలు. చూడండి అసలు ముక్కులో వచ్చేస్తుంది. ఏసీ కూడా ఏసీ డాడీ క్లీన్ చేస్తాడు. ఏసీ ఒకటే డాడీ క్లీన్ చేస్తాడులే, సరేనా?
కూడా పెట్టావా?
అయ్యొద్దు, పచ్చడి ఉంది అందులో, పక్కన పెట్టండి. అవి పెట్టేస్తారా?
ఇంకో ఇదో స్టీల్ ఉన్నాయి మమ్మీ కూడా.
అవి కూడా పెట్టే కొత్త ప్లేట్లు అవి. నానా ఇది తడుగొట్ట తడుకురా, నీళ్ళతో ఇలా తడుపుకుంటారా, ఫ్యాన్ తుడుతాను. అండ్ ఫ్యాన్ అయితే చాలా దుమ్ముగా ఉందన్నమాట, మొత్తం ఇంకా దుమ్ము పట్టేసింది అసలు. ఇంకా క్లీన్ చేస్తే అయిపోద్ది. పైన మాత్రం దులిపేస్తాను, ఫ్యాన్ కూడా తడిగొట్టు పెట్టేస్తా. అది తడిగొట్టుతో ఇంకా అద్దేస్తాను మొత్తం, ఇంకా కొంచెం క్లియర్ అయిపోద్ది. అండ్ ఇంకా నాకు వచ్చేసి పెద్ద టాస్క్ అనమాట సెల్ఫ్లో క్యాజువల్ ఐటమ్స్ డైలీ యూజ్ చేసుకుని మొత్తం పెడతా ఉంటాము, తీస్తూ ఉంటాము. అలా పెడుతూ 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 ఉండగా తీస్తూ ఉండగా పెద్ద ఇది అయిపోతుంది అనమాట, కొంచెం గలీజ్ గలీజ్గా తయారవుతుంది. సో అదే పెద్ద టాస్క్ అనమాట నాకు క్లీన్ చేయడం. ఇంకా నీళ్ళ చాలా నీళ్ళు పట్టుకోవచ్చు.
కొద్దిగా అక్కడ తడిపోతుంది మమ్మీ, కొద్దిగా అక్కడ నొక్కాను.
దులిపేశాను కాబట్టి తడిగుడ్డ పెట్టేస్తే సరిపోద్ది. అదిగో ఇది కూడా తీసుకెళ్ళిపో మొత్తం.
మన ఇద్దరు
మెల్లిగా మెల్లిగా, చాలా బరువు ఉంది, పట్టుకోండి.
చాలా
కిందెట్టు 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 మెల్లిగా. ఇద్దరు పట్టుకెళ్ళండి, చెరుకు పక్కన పట్టుకుని వెళ్ళండి, బయట ఎట్టేయండి, కడుగుతాను అయ్యి. చెరుకు పక్కన పట్టుకెళ్ళి రెండు చేతులతో పట్టుకోండి.
లేపండి,
అది పట్టుకో, నేను అది పట్టుకుంటా.
లేపండి. లేపేసి బయట పెట్టే, నేను పంపు దగ్గర పెట్టే, నేను వాష్ చేసేస్తాను. అయ్యి స్లోగా తీసుకెళ్ళండి. దుమ్ము చూడండి అసలు ఎంత ఉందో.
పెట్టేసాం.
పెట్టేసావా? ఇంకా చిన్న చిన్న ఐటమ్, ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి చూడు కొత్తవే, అవి కిచెన్లో పెట్టే. ఎప్పుడైనా చదువుతా అందాక పెట్టేసి
తీయనా? ఏ ఖాళీ.
ఫ్యాన్ తుడిస్తే ఇంకా కిందకి దిగేస్తాను నేను. చెప్తా చెప్తా మీ పని. కిటికీ దొలపండి మీ పని. మంచం ఎక్కి కిటికీ దులిపేసిండి.
ఏంటో
చెప్తాను.
బ్రష్.
కట్టింది తీసేస్తాను, కిటికీ దులిపేదురు. కానీ
బ్రష్.
అప్పుడప్పుడు పిల్లలకు పని చెప్పకపోతే అస్సలు మాట వినరు అనమాట.
నాది నాది.
అప్పుడప్పుడు పని చెప్తూ ఉండాలి పిల్లలకి.
ఏ దొరికింది. స్వీటు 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 అన్నావు.
నానా ఏం కెలకొద్దు, అది దుమ్ము పట్టేసింది, వద్దు
చీచి అమ్మ.
తినమాకండి, అది ఎప్పుడుదో నిలవదు.
అమ్మ చూసి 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 నిమ్మకాయ జ్యూస్.
అర్థమైందా?
క్లీన్ అయిందా?
క్లీన్ అవుతుంది, క్లీన్ అయిపోయింది.
అమ్మ నిమ్మకాయ జ్యూస్, అమ్మ నిమ్మకాయ జ్యూస్.
నిమ్మకాయ కాదు అది, బత్తా జ్యూస్ చేసుకునేది.
మజా జ్యూస్. మజా మజా మజా. మ్యాంగో.
ఓకే అండి, ఫ్యాన్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా సెల్ఫ్ రేపు తీస్తాను, ఇంక ఇప్పుడు తీయను. ప్రస్తుతానికి అయితే పైన సామానం తీసాను కదా, ఇవైతే వాష్ చేసుకుంటాను. ఇంకా పిల్లలేమో కిటికీ దులిపేస్తూ ఉంటారనమాట.
అమ్మా
ఇంకా కిటికీ తీసేస్తాను. అంతా ఏంట్రా?
మమ్మీ నా బ్రష్ లేదు, బ్రష్ లేదు.
అరే పాత బ్రష్ కొత్తదా?
పాతది.
అది అందులో ఉందని చూడు దీక్షిత్, నువ్వు అందులో అట్టపెట్టలో లేదా బయట ఉందని తీసుకొస్తాలి.
ఎందులో?
కిటికీ దులిపేయమన్నాను పిల్లల్ని, ఇంకా దులిపేస్తారు. నేనైతే బయట సామాను పెట్టాను కదా చిన్నవి, ఇంకా అవి కడిగేసి ఇంకా ఆరబెట్టేసి వస్తాను. ఇంకో బ్రష్, పాత బ్రష్లు చాలా ఉండాలిరా బాబు, మొత్తం ఇంకా పాడైపోయినాయి కూడా.
పైన పడింది అప్పుడు వచ్చింది. మమ్మీ మమ్మీ అక్కడ పడుకుని అక్కడ పడింది, ఇప్పుడు పడింది కింద.
క్లీన్ చెయ్యి, నువ్వు తడుగడతా తుడువు దీక్షిత్. కిటికీ దులిపే, బెడ్షీట్ కొని మార్చేస్తా తర్వాత. ఎంత క్యూట్గా తుడుతున్నాడు చిన్నోడు. చిన్నోడు అంటే చిన్నోడే. తడుగుట్ట అలా పెట్టేసి తడుగుడతో ఇలా తుడు సరిపోదు.
నేను చేస్తున్నాను.
క్లీన్ చేసేయండి.
మమ్మీ ఎక్కేస్తున్నాడు పైకి, పైకి ఎక్కేస్తున్నాడు.
సో మొత్తం పైన క్లీన్ చేస్తాను. అంటే తక్కువేనండి, ఎప్పటికప్పుడే ఇల్లు తుడుస్తూ ఉంటాను కదా. అవి అవసరాలు అవి అట్టపెట్టెలు, ఈ గాజు గిన్నెలు అవన్నీ ఉన్నాయి, ఎందుకని తీయడం అందుకనేసి ఉంచేసాను అవి. ఇంకా పైన లైట్గా బూజు పడితే దులిపేస్తాను. ఇంకా అయిపోయినట్టే పైన కిటికీ దులిపితే అయిపోద్ది అనమాట. రేపైతే సెల్ఫ్ ఏసీ ఒకటి, ఆ తర్వాత టీవీ ఒకటి క్లీన్ చేసుకోవాలి. రేపు ఈ పనులు ఉన్నాయి అనమాట. లాస్ట్లో ఇంకా చివరగా అది అండ్ కిచెన్ అయితే మరీ ఇదిగా ఉంది. అండ్ తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను తాయితీగా, కొంచెం కొంచెం రోజు కొంచెం కొంచెం అయితే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇంక ఇవైతే క్లీన్ చేస్తాను. ఇంకా అక్కడికి తీసుకెళ్తాను పంప దగ్గరికి. చాలా దుమ్ము పట్టేసింది చూడండి, ఎంత డస్ట్ పట్టేసింది. అయితే ఇంక ఈ సామానం తోమేసేసి చక్కగా ఆరబెట్టేస్తాను అనమాట. ఇంకా ఆరడానికి అయితే టైం పడుతుందేమో, ఒక్క చుక్క నీరు లేకుండా చక్కగా ఆరబెడితేనే బాగుంటాయి సామానం అనేది. మళ్ళీ ఇంకెప్పుడుకో తోముతామో తెలీదు. ఇక్కడేమో ప్లేట్లు అలాగే కవర్స్ కూడా ఇంకా తీగ మీద ఆరబెట్టేస్తాను అనమాట. ఇంకా చిన్న చిన్న ఒక దాంట్లో ఒకటే అట్లాగా పెట్టేసేదాన్ని. ఇంకెక్కడైతే మా బుడ్డోళ్ళని కిటికీ క్లీన్ చేయమని చెప్పాను కదా, అదైతే కొంచెం ఏదో వాళ్ళకి వచ్చినట్టు చేశారనమాట. ఇంకా మొత్తం వాళ్ళకు రాదు కదా, సో ఏదో వాళ్ళకు వచ్చినట్టయితే చేశారు. ఇంకా మళ్ళీ నేను తడిగుడ్డ పెట్టుకొని మొత్తం కిటికీ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా డస్ట్ ఉంటుంది కదా, ఇంకా అక్కడే పడుకుంటున్నాము, దోమలు ఎక్కువగా ఉంటాయి కిటికీ దగ్గర మూలలా అనేసి ఇంకా నీట్గా క్లీన్ చేస్తున్నాను. మాకేమో డోర్స్ ఓపెన్ అవ్వనమాట, కొద్దిగా ఓపెన్ అవుతాయి, లాక్ తీసి కొద్దిగా జరపడానికైతే ఓపెన్ అయితే మొత్తం అంతా ఓపెన్ అవ్వదు విండో అయితే. ఎందుకంటే అటు గోడ ఉంది చూసారు కదా, నీడ కనిపిస్తుంది మీకు. గోడ వల్ల అయితే డోర్స్ అయితే ఓపెన్ అవ్వు. అండ్ మొత్తం ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. తడిగుడ్డ పెట్టేస్తే ఇంకా దుమ్ము మనకి కంటికి కనిపిస్తుంది అనమాట. గోడల దగ్గర గోడ మీద కూడా ఉంటుంది మ్యాక్సిమం అయితే. ఇంకా ట్రై చేస్తా అందరి మట్టుకైతే ఇట్లాగే క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా అయితే పైన అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా సామానం కూడా తోమేశాను కాబట్టి ఈవినింగ్ అయితే ఇంకా బయటకు వెళ్ళి వచ్చి నాకైతే ఇంక ఈ సామానం పైన పెట్టేయడం అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు బెడ్షీట్ కూడా కొంచెం చిరాకు చిరాకు అయితే అయిపోయింది కదా, బెడ్షీట్ తీసేసాను. అలాగే బెడ్ కవర్ కూడా తీసేసుకుంటున్నాను. అది కూడా వాష్ చేద్దామనేసి చాలా రోజులు అనుకుంటున్నాను. రూమ్ దులిపినాకైతే ఇంకా వాష్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ముందుగానే వాష్ చేద్దాం అనుకుంటే అంటే దుమ్ము దులిపితే ఇంకా దాని నిండా పడిపోద్ది కదా అనేసి నేను అట్లా ఆపుకుంటా వచ్చానమాట. ఎప్పుడో ఉతకాల్సింది అది, ఇంకా ఉంచేసాను. దులిపినాక క్లీన్ చేద్దాంలే వాష్ చేద్దాంలే అనేసి. అండ్ బెడ్షీటు అలాగే బెడ్ కవర్ కూడా తీసేసాను. ఇంకా సందులో చిన్న బెడ్ ఉంటే అది కొంచెం గ్యాప్ ఉంటే అందులో కొంచెం డస్ట్ పడ చీపురుతో దులిపేసాను అనమాట. ఇంకా బెడ్ మీద ఏదైనా దులుపున్నా అది సారీ దుమ్మున్నా సరే ఇంకా టవల్తో అయితే క్లియర్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం బెడ్ కూడా క్లియర్ చేస్తే ఇంకా సరిపోద్ది అనమాట. ఇంక ఇదండి సండే ఫుల్
పని అనమాట. ఇంకా నాకు మా పిల్లలకైతే, మా పిల్లలైతే భలే హెల్ప్ చేస్తారు ఇంటి విషయానికి వస్తే. ఏదైనా చెప్తే వేరే పనులు ఏమైనా చెప్తే వినరు, కానీ ఇల్లు క్లీన్ చేయమంటే చాలు అసలు ఎక్కడ లేని అని ఆనందం వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఏం చేద్దామండి, ఇంకా వాళ్ళు తప్ప నాకు ఇంకా ఎవరు హెల్ప్ చేస్తారు, మా బుడ్డలే కదా, ఏది చేసినా చేయకపోయినా సరే ఇంకా వాళ్ళే కదా. ఇంకా బెడ్ తీసేయమంటున్నాడు మా చిన్నోడైతే, అది రాదు నాన్న చాలా వెయిట్ ఉంటుంది అసలు రాదు, ఇంకా అది ఎందుకు తీయకూడదు అనేసి చెప్తున్నాను.
బెడ్షీట్ కూడా ఏమన్నాను అక్కడ, ఇటండి బెడ్షీట్ బయట వేసేయండి, రేపు ఉతుకుతా. బెడ్షీట్ బయట వేసేది తీసుకెళ్ళి.
నేనేసేస్తాను.
నేను దులిపేసాను మొత్తం, తర్వాత లాస్ట్లో ఎప్పుడు కడుక్కోవచ్చు.
ఇక్కడ మొత్తం అంతా క్లీన్ చేసి ఇంకా బెడ్షీట్ కూడా వేస్తానమాట. ఇంక ఇల్లు క్లీనింగ్ అంటే ఫ్లోర్ క్లీనింగ్ ఇప్పుడే కాదు, ఇంకా వెనకమాల గది అండ్ కిచెన్ ఒకటే ఉందన్నమాట. ఇంకా అవి రెండు తీసి సామానం తోమి సర్దుకుని సెల్ఫ్లలో కాగితాలు ఇవన్నీ వేసుకునే వాడికి చాలా టైం పట్టేస్తుంది. అందుకనేసి ఇంకా రూమ్లో కొంచెం చిరాకు చిరాకుగా ఉంది, ఇంకా అస్తమానం ఇంకా రూమ్లోనే ఉంటాం కాబట్టి కొంచెం నీట్గా చేశాను. అండ్ ఇంకా మొత్తం ఇంకా టీవీ ఒకటి ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి క్లీన్ చేసుకున్నాయి. ఆల్రెడీ ముందు చెప్పాను, మళ్ళీ చెప్పడం బాగోదు, అందుకనేసి ఇంకా ఇవి ఉన్నాయి అనమాట. ఇవి రేపు లేకపోతే ఎల్లుండేనో చేస్తాను. మ్యాక్సిమం టైం కుదిరినప్పుడైతే నేను చిన్న చిన్న వర్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పైన సామానం అయితే చక్కగా ఆరిపోయినాయి, కవర్స్ కూడా ఇంకా తగిలిచ్చేసి ఒక దాంట్లో ఒకటి అట్లాగా అమర్చేసి ఇంకా పైన పెట్టేశాను అనమాట. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. బాయ్.